లేదు, పెట్టుబడులు తీసుకురావటం అనేది ఒక పాయింట్. కానీ రాజకీయ వ్యూహాలని, రాజకీయ లక్ష్యాలని కలిసి ప్రయాణం చేసే విధంగా బీజేపీతో టీడీపీ, అందులో భాగంగా లోకేష్ గారు ఎక్కువ వర్క్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఇందుట్లో రెండు పాయింట్స్ మనం తీసుకోవచ్చు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన ఉదయం నుంచి రాత్రి వరకు అపాయింట్మెంట్స్ ఉంటాయి, హడావుడి ఉంటుంది.
అవును.
ఆ హడా ఆ అపాయింట్మెంట్స్ అన్నీ చూసుకొని తను డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూసుకొని ఏదైనా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు చూసుకొని జనరల్గా ఆయన ఎక్కువ టార్గెట్ అంతా కూడా వాటి మీద ఉంటుంది.
హ్మ్.
కానీ లోకేష్ గారు ఇంకొక స్టెప్ మార్చారు. ఆ స్టెప్ ఏంటంటే తను పొలిటికల్గా థింక్ చేస్తున్నాడు.
హ్మ్.
పార్టీ పరంగా టీడీపీకి బీజేపీకి సాన్నిహిత్యం పెంచటం, మా వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ని క్రియేట్ చేసుకోవటం, తను పార్టీ పరంగా ఆంధ్రప్రదేశ్ పరంగా నేనున్నాను, ఏదున్నా సరే నేను డిస్కస్ చేస్తానని పార్టీకి బీజేపీకి టీడీపీకి మధ్య ఢిల్లీలో ప్రతి అంశం విషయంలో పార్టీ తరపున తను ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు అని అంటే గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కొంత రిలేషన్స్ మెయింటైన్ చేశారు. తర్వాత అక్కడ కొంత గ్యాప్ వచ్చింది. తర్వాత నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్ మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును.
అంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఆయనకున్నటువంటి లెగసీకి జనరల్గా అప్పుడున్నటువంటి లీడర్లు ఎవరు కూడా ఆ రిలేషన్ మెయింటైన్ చేయలేదు వీరితోటి. కారణం ఏంటంటే ఈయన political relation, personal relation maintain చేయలే, ఓన్లీ డెవలప్మెంట్ రిలేషన్ మాత్రమే చేశాడు.
హ్మ్.
స్టేట్కి ఏం కావాలి అంతవరకే. అది ఉండకూడదు, పొలిటికల్ రిలేషన్ ఉండాలి, ఫ్రెండ్లీ రిలేషన్ ఉండాలి, ఒక ఫ్యామిలీ రిలేషన్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ట్వంటీ ఫోర్ నుంచి మనం గమనించుకుంటే లోకేష్ గారు ఆ విషయంలో ఎంత యాక్టివ్ అయ్యాడు అని అంటే మోదీ గారితో దాదాపు రెండు గంటలు మూడు గంటలు డిన్నర్ మీటింగ్ జరిగింది.
అవును.
జనరల్గా ముఖ్యమంత్రులకు కూడా చాలా, చంద్రబాబు నాయుడు గారికి అటువంటి మీటింగ్ దొక్కలే ఇంతవరకు. మోదీ గారితో డిన్నర్ మీటింగు చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు గంటలు కూర్చోాల, అంటే ఆయన అడిగితే కూర్చోవచ్చు, లేదా పిలిస్తే వెళ్ళొచ్చు, అది వేరే విషయం. కానీ లోకేష్ గారికి అది దక్కింది. రెండోది, యోగాంధ్ర సందర్భంగా బహిరంగంగా ఆయన అప్రిషియేట్ చేయటమే కాకుండా క్యాబినెట్ మీటింగ్లో లోకేష్ గారి గురించి రెండు సందర్భాల్లో మోదీ గారు అప్రిషియేట్ చేశారు.
హ్మ్.
ఇక థర్డ్ వన్, ఎవరైతే సెంటర్లో ఉన్నటువంటి మినిస్టర్స్ అక్కడ ఉన్నటువంటి అమిత్ షా గారు కావచ్చు, గడ్కరీ గారు కావచ్చు, జేపీ నడ్డా గారు కావచ్చు, లేక పార్టీలో ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, ఎవరైనా సరే లోకేష్ గారితో ఒక పర్సనల్ టచ్లోకి వెళ్ళటం, ఈయన ఏదున్నా వాళ్ళతో చెప్పటం, లేదా వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోవటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళ దగ్గర నుంచి ఇది చేయటం, అటువంటి ఒక యాక్టివ్గా తను ముందుకు వెళ్తూ ఉన్నారు. అంటే ఇది చాలా పొలిటికల్గా చాలా తన్ని చాలా మెచ్యూర్ తీసుకొచ్చినట్టు. ఎప్పుడైతే ఢిల్లీతో యాక్సిస్ పెరిగిద్దో, ఢిల్లీలో ఉన్నటువంటి లీడర్స్తో, మెయిన్ స్ట్రీమ్ లీడర్స్తో ఎప్పుడైతే రిలేషన్స్ ఏర్పడతాయో ఆటోమేటిక్గా అది నేషన్ వైడ్గా లోకేష్ గారిని స్ట్రాంగ్ చేయడానికి ఉపయోగపడిద్ది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన లోకనాయకుడిగా, అంటే నేషన్ నాయకుడిగా తీసుకెళ్ళటానికి అది ఒక స్ట్రాంగ్ పిల్లర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఎవరైతే ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారి ఎన్నిక జరిగినటువంటి అంశాన్ని కూడా నేను ఒక టూ మినిట్స్లో చెప్తాను.
ఓకే
రాధాకృష్ణన్ గారికి లోకేష్ గారికి ఒక బంధం, ఒక అనుబంధం ఉంది ఉపరాష్ట్రపతి గారికి. ఇప్పుడు అదేంటి అని అంటే, రాధా ఎప్పుడైతే కాబోయే ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, క్రైసిస్లో ఉన్నప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి అక్కడ బీజేపీ పెద్దలతో మాట్లాడాలని ప్రయత్నం చేసినప్పుడు రాధాకృష్ణన్ గారు లోకేష్ గారికి డైరెక్షన్స్ చేశారు.
కాబోయే
ఆయన అక్కడ సహకరించారు. వాళ్ళిద్దరి మధ్య అప్పటి నుంచి ఒక బలమైనటువంటి రిలేషన్స్ ఉన్నాయి. రాధాకృష్ణన్ గారు లోకేష్ గారికి ఎందుకు సహకరించారు అని అంటే, చంద్రబాబు నాయుడు గారికి రాధాకృష్ణన్ గారికి ఇరవై సంవత్సరాలుగా సాన్నిహిత్యం ఉంది. రామ్మూర్తి నాయుడు గారు తిరుపతిలో చనిపోతే వాళ్ళ ఇంటికి రాధాకృష్ణన్ గారు వచ్చారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు రాధాకృష్ణ గారు భేటీ అవుతారు. వారికి ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యంతో చంద్రబాబు నాయుడు గారు క్రైసిస్లో ఉన్నప్పుడు, లోకేష్ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ పెద్దలతోటి, పార్టీలో ఉన్నటువంటి కొందరు ముఖ్యులతోటి అపాయింట్మెంట్స్ కానీ లేకపోతే డైరెక్షన్ ఇవ్వటం కానీ లోకేష్ గారితో అలా మింగిలయ్యి అలా వాళ్ళ ప్రయాణం జరుగుతూ వచ్చింది. ఈ సందర్భంగా ఒక లాంగ్ రిలేషన్ ఏర్పడింది. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ధన్ఖడ్ ఎవరైతే ఉపరాష్ట్రపతిగా మొన్న రాజీనామా చేశారో ఆయన్ని పదవి నుంచి తొలగించుతున్నారు లేదా రిజైన్ చేస్తున్నారు, ఆయన తొలగించాలనుకుంటున్నారు, ఆయన రిజైన్ చేయాలనుకుంటున్నారు అనేటువంటి సందర్భం క్రైసిస్ వచ్చినప్పుడు మనం గమనిస్తే కరెక్ట్గా ఆ క్రైసిస్ జరుగుతున్న దానికి మూడు రోజుల ముందు లోకేష్ గారు ధన్ఖడ్ తోటి ఢిల్లీలో గంట నలభై నిమిషాల మీటింగ్ జరిగింది.
వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఆ ఫోటోలు వీడియోలు కూడా ఉండాలి, వాళ్ళిద్దరు నమస్కారం పెట్టుకుంటా ఉన్నటువంటి ఆ సందర్భంగా ఆయనలో ఉన్నటువంటి అసంతృప్తి లేదా ఆ అంశాలకు సంబంధించి చర్చ జరిగినప్పుడు ఆ ఆయన కొన్ని భావోద్వేగాలు ఇదైనప్పుడు వాటికి సంబంధించి అప్పుడు లోకేష్ గారు అటు బీజేపీలో ఉన్నటువంటి కీలక నేతతోటి అదేవిధంగా ధన్ఖడ్ గారితోటి అక్కడ చర్చల సారాంశాన్ని కొనసాగించి ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించే విధంగా రాజీనామా చేసి ఆయనకు తర్వాత గౌరవాన్ని ఇచ్చే విధంగా అక్కడ ఒక రిలేషన్స్ని బిల్డ్ చేసి అక్కడ ఆ వివాదాన్ని సమయస్ఫూర్తిగా పరిష్కరించినటువంటి దాంట్లో లోకేష్ గారి పాత్ర ఉన్నది అనేది ఢిల్లీ వర్గాల్లో ఉన్నటువంటి ఒక ముఖ్య సమాచారం. ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇది ఆఫ్ the record అంశం, కానీ ఎక్కడో దగ్గర ఆన్ రికార్డ్ కావాలి, పొలిటికల్గా జరిగినటువంటి అంశం కాబట్టి. అందుకని ఈ సందర్భంగా ఆ అంశాన్ని కూడా తెలియజేశాం. రాధాకృష్ణన్ గారి ఎన్నిక వెనక కూడా టీడీపీ పాత్ర, అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ జనరల్గా వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ అడిగారు. చంద్రబాబు నాయుడు గారిని అడిగారు, పవన్ కళ్యాణ్ గారిని ఫోన్ చేసి మీ వాళ్ళ అభిప్రాయం అడిగారు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మోదీ గారి నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పారు. అట్లాగే లోకేష్ గారిని ఆ సందర్భంగా ఏది ఆ ధన్ఖడ్ ఈ అంశాల సందర్భంగా కూడా చర్చలు జరిగినాయి. అంటే ఇదంతా ఢిల్లీలో ఒక యాక్టివ్గా తన రోల్ని తను కొనసాగిస్తున్నాడు. ఢిల్లీలో ఎప్పుడైతే ఒక రాజకీయ నాయకుడు బలవంతుడవుతాడో, బలపడతాడో, ఆటోమేటిక్గా తనకి ఓవరాల్ అంటే నేషన్ మీద కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాల మీద కావచ్చు, ఒక స్ట్రాంగ్ హోల్డ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది భవన్ గారు. కాబట్టి అదొక కీ స్టెప్స్ జరుగుతూ ఉన్నాయి. చూడాలి ఇంకా ఎటువంటి పరిస్థితులు వస్తాయి, ఎట్లాంటి మార్పులు వస్తాయి అనేది కూడా చూడాలి. ఇంకా రేపు కూడా మీటింగ్లు ఉన్నాయి కాబట్టి రేపు కూడా ఆ మీటింగ్లు చూసుకొని వాళ్ళు బయలుదేరతారు అనుకుంటాను.
రైట్.